సీట్లు ఖాళీగా ఉన్నాయి, లోపలికి వచ్చి చైర్మన్ ఆహ్వానించగా కోరుతున్నాం.
మంచి నాయకులు మనకి అబ్జర్వర్ గా పంపించారు. ఆ అబ్జర్వర్ గారి ముందు మీ అభిప్రాయాల్ని 1 to 1 అభిప్రాయాలు చెప్పి ఆయన తీసుకుంటారు. ప్రశాంతంగా అందరూ కూడా కూర్చుంటేప్పుడు సభని ప్రారంభిద్దాం. అదేవిధంగా
పిసిసి జనరల్ సెక్రటరీ సత్యేంద్ర గారిని
ప్రారంభించుకుందాం. గారు చెప్పే మాట మీరు అందరూ కూడా యాత్ర చేశారు. అదేవిధంగా న్యాయ యాత్ర చేసి ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకుందాం. ఈ సూచన మేరకు ఈయన ఇవాళ సమర్థవంతమైన నాయకుడిని ఎన్నిక చేద్దాం. ఇవాళ అందరినీ కలుపుకునే వ్యక్తులు కావాలి. మనకు ముఖ్యం పార్టీకి కష్టపడే వ్యక్తులే తప్ప పార్టీని ఇబ్బంది పెట్టకూడదు. పార్టీలో ఉంటూ పార్టీని నష్టం చేసే వ్యక్తులకి సరైన గుణపాఠం చెప్పాలి. ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పారో దానిలో భాగంగా సమర్థవంతమైన తీసుకుంటాకి మరి అందరికీ అవకాశం కల్పిద్దాం అనే ఉద్దేశంతో ఇలా ప్రజాభిప్రాయ సేకరణ చేసి చేద్దాం అనుకున్నారు. కార్యక్రమాలకి కూడా అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని అందరూ సమన్వయంతో జాగ్రత్తగా మనం ఇచ్చేద్దాం. ఇప్పుడు మన
ఏలూరు పట్టణంలో సంఘటన్ సృజన్ అభియాన్ అని ఏఐసిసి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమానికి ఏఐసిసి నుంచి అబ్జర్వర్గా వచ్చినటువంటి వ్యక్తి, మరి ఇందిరాగాంధీ గారితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, పాత్రికేయులు కూడా ఆయన శ్రీ ప్రవీణ్ దావర్ గారికి, అలాగే ఏలూరు జిల్లా కాంగ్రెస్ ను కష్టకాలంలో తన అనుభవాన్నంతా ఉపయోగించి చాలా విజయవంతంగా నడుపుతున్నటువంటి పెద్దలు శ్రీ రాజాల రామారావు గారికి, అలాగే ప్రత్యేకించి పాత్రికేయ మిత్రులు కూడా ఎవరు కూడా సాటిస్ఫైడ్ గా లేరు. యువతకి ఉద్యోగాలు లేవు, ఉద్యోగ వర్గాల్లో కూడా సరైన గ్రోత్ లేదు, అలానే వ్యవసాయం కూడా మద్దతు ధర లేక, అలాగే యూరియా లాంటి టైమింగ్ కరెక్ట్ సమయానికి అందుబాటులో లేక రకరకాలుగా వ్యవసాయ రంగం ఇబ్బంది పడతా ఉంది. ముస్లింలలో ఇన్సెక్యూరిటీ దగ్గర జరిగిన నరేంద్ర మోడీ గారు గెలుస్తూ ఉంటాడు. పహల్గాంలో దాడి జరుగుద్ది, సింధూర్ అని, ఆపరేషన్ సింధూర్ అని ఏముండదు, మళ్ళీ మీడియా మేనేజ్మెంట్ ద్వారా మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ వాళ్ళే గెలుస్తా ఉన్నారు. ఆర్గనైజేషనల్ గా కొంచెం వీక్ గా ఉన్నాం. వాళ్ళు ప్రజల్లో తీసుకెళ్తే ముందు ప్రజల మనసు.
మంచి అభిప్రాయం, అందరూ కాంగ్రెస్ వారే. కానీ మేము కూడా అనేక పార్టీలు మారాం, కానీ ఇప్పుడు కాంగ్రెస్ వారికి సపోర్ట్ చేయాలనే మనస్తత్వం నాకు కూడా వచ్చింది. కాబట్టి నేను ఇందులో రావడం జరిగింది. అంటే మీరందరూ కూడా ఏకాభిప్రాయంతో మన రాజనాల రామ్మోహన్ రావు గారు ఇప్పటి వరకు కూడా సిసిసి అధ్యక్షులుగా ఉండి ఎంతో విజయవంతంగా ప్రతిదీ నడిపించారు. కాబట్టి ఇప్పుడు మీ మనోభావాల్లో నిజమైనటువంటి మెంబర్ను మనం ఎన్నుకుంటే రేపు ప్రొద్దుట మన పార్టీ బలోపేతంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుచు ఆయన ఎన్నుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను. Thank you, God bless you.
గారికి ఢిల్లీ నుంచి వచ్చి మనందరి కోసం, పార్టీ కోసం, మనందరినీ స్ట్రెంథన్ చేయడం కోసం ఇంత టైం స్పెండ్ చేయడం అంటే మనందరము కూడా ఆయన తప్పకుండా కంగ్రాచులేట్ చేయాలి. ఆయన చాలా క్లుప్తంగా చెప్పమన్నారు కాబట్టి నేను తెలుగులో నాలుగు ముక్కలు చెప్తున్నాను. ఎక్కడైనా సరే లీడర్షిప్ అనేది అందరినీ కలుపుకొని వెళ్ళాలి. ఇక్కడ అది ఉందా లేదా మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలానే యూత్ని ఎంకరేజ్ చేయాలి. యూత్ ఏది మన పార్టీలో ఇక్కడ, అది ఆలోచించండి. ఉమెన్ ఎంకరేజ్ చేయాలి. ఉమెన్ ఏది మన పార్టీలో? ఈ రోజు ఒక నలుగురు వచ్చారు, నిన్న మొన్నటి దాకా ఒక నలుగురు కూడా ఇక్కడ లేని పరిస్థితి. ఉమెన్ ఎంకరేజ్ చేయాలి. అలానే మనకి చాలా frontier cells, SC, ST, BC cells ఉన్నాయి. నాయకులు ఎవరు ముందుకు రావట్లేదు. గ్రౌండ్ లెవెల్లో, రూట్ లెవెల్లో వర్కర్స్ కలిసి వర్క్ చేసే పరిస్థితి లేదు. ఎవరైనా వర్క్ చేస్తే కూడా ఎంకరేజ్మెంట్ లేదు. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు ఎలాంటి లీడర్ కావాలి, ఎంత కమిట్మెంట్ తో వర్క్ చేయగలరు అనేది చూసుకొని మీకు నెక్స్ట్ రావాల్సిన డిసిసి ప్రెసిడెంట్ ని ఖచ్చితంగా ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ లీడర్షిప్ ఒకటే కాదు, ఏ విషయానికైనా సరే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా సొంత నిర్ణయాలు తీసుకోగలగాలి. అలానే పార్టీకి కావాల్సిన ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ కూడా ఇవ్వగలగాలి. ఎప్పుడైనా సరే ఆ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ లేనప్పుడు పార్టీ చాలా చాలా వీక్ అయిపోతుంది. ప్రతి ప్రోగ్రామ్ కి కూడా అందరినీ కలుపుకొని వెళ్ళగలిగే పిసిసి ప్రెసిడెంట్ కావాలి. కాబట్టి మీరు ఇవన్నీ ఆలోచించి పార్టీ ముందుకెళ్ళాలంటే ఎలాంటి ప్రెసిడెంట్ ఉండాలో ఆలోచించుకొని దయచేసి ఎవరైతే ఈ రేస్ లో ఉన్నారో వాళ్ళలో మీకు బెస్ట్ అనిపించిన వాళ్ళకి మీ ఓటు వేయండి. Thank you so much.
Of the secular country goes to Ram Mandir, along with whom? The RSS chief Mohan Bhagwat. He goes to the Ram temple in Ayodhya, and on 26th, he pays tribute to Baba Saheb Ambedkar. Now tell me, when you are paying tribute to Baba Saheb Ambedkar, Baba Saheb Ambedkar would have tolerated the Prime Minister of a secular country going to Ayodhya and unfurling a Dharam Dhwaj. Do you think Baba Saheb would have tolerated it? There's no question. Why should the Prime Minister be going there? And do you know the history of this Ram Mandir? Not very old. 6th December is only 1 week away, about 10 days away. What happened on 6th December 1992? Mr. L.K. Advani, at the head of communal mobs, he demolished the Babri Masjid. After that, it's okay, the Ram Mandir has been made. There was a court order. Whether the court order was influenced or not, we do not know. But we are happy that a Ram Mandir has been made. But the person who demolished the Babri Masjid, what's his name? Shri L.K. Advani, who was Vajpayee's Deputy Prime Minister and Home Minister. He is awarded with the Bharat Ratna. Is it correct? The person who is trying to demolish Ambedkar's constitution, you're giving him Bharat Ratna. Isn't it shameful? And isn't it shameful for your Chief Minister, Chandrababu Naidu, to support this communal government? Baba Saheb Ambedkar, Mahatma Gandhi, Pandit Jawaharlal Nehru, Sardar Patel, Netaji Subhash Chandra Bose, Maulana Azad, Sarojini Naidu, and the ones who were there before Gandhi also, Lokmanya Tilak, Gopal Krishna Gokhale, Dada Bhai Naoroji, whose 200th anniversary we are celebrating this year. But Dada Bhai Naoroji is virtually the father of the Indian National Congress. P. Anand Charlu. You know who P. Anand Charlu was? He was president of the Indian National Congress, the first one from Andhra Pradesh in the year 1891.
How do you remember this 1891? How do I remember? I'm not from Andhra. How I remember? Very simple. 1889, who was born in 1889? You know that? 14 November 1889. Who was born? Ever since Andhra Pradesh has given international country became independent, it was Neelam Sanjeeva Reddy.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. ఈరోజు యాక్చువల్గా పార్ట్ ఆఫ్ the review అంటే పిసిసి నుంచి ఢిల్లీ నుంచి అబ్జర్వర్ గారు ప్రవీణ్ ధావన్ గారు వచ్చారు, కెప్టెన్ ప్రవీణ్ ధావన్ గారు. సో ఈ రాష్ట్రంలో వివిధ మండలాల్లో, వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ లీడర్షిప్, పార్టీని ఎలా స్ట్రెంథెన్ చేయాలనే దాని మీద ఆయన పర్యటిస్తున్నారు. సో ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారో, ఎవరైతే లీడర్స్ ఉన్నారో, మండల స్థాయి ప్రెసిడెంట్లు ఉన్నారో అందరితోనూ మాట్లాడుతున్నారు. అలానే మాకున్న ఫ్రంటియర్ సెల్స్, అలానే ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరితో, అందరి నాయకులతో మాట్లాడుతున్నారు. పార్టీని ఎలా బలోపేతం చేయాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలాంటి వ్యూహంతో ఇంకా నెక్స్ట్ 4 years work చేయాలి, ఇక్కడ కావాల్సిన లీడర్స్ ఎవరు, అలానే పార్టీకి ఉన్న వీక్నెసెస్ ఏంటి, ఇవన్నీ కూడా అనలైజ్ చేస్తున్నారు. 24వ తారీఖు సాయంత్రం నుంచి కెప్టెన్ ప్రవీణ్ ధావన్ గారు అబ్జర్వర్గా, ఏఐసిసి అబ్జర్వర్గా ఈ రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. అలానే ఈ రాష్ట్ర తెలుగు మన ఏలూరు డిస్టిక్ సంబంధించి ఇక్కడ ఎవరైతే పిసిసి అబ్జర్వర్ ఉన్నారో శివాజీ కొలనుకొండ గారు, అలాగే మోవా మోహన్ రావు గారు, అలానే ఇక్కడ ప్రజెంట్ ఉన్న డిసిసి ప్రెసిడెంట్తో కలిసి ఈ పర్యటనలు ఈ నిమిత్తం ప్రతిరోజు కూడా ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి అక్కడ ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జీల్ని, అక్కడ ఉన్న ఫ్రంట్ లైన్ వర్కర్స్తో మాట్లాడుతున్నారు. అలానే నాయకత్వ మార్పు గురించి కూడా మాట్లాడుతున్నారు. సో ఆ పర్యటనలో భాగంగా ఈరోజు ఏలూరు నియోజకవర్గాన్ని సమీక్షించారు. ఇక్కడ కూడా అందరు ఒపీనియన్స్ ఫేస్ టు ఫేస్ ఏం జరిగితే పార్టీ ఇంకా ముందుకెళ్తుందనే ఒపీనియన్స్ తీసుకుంటున్నారు. అలానే ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండి డిసిసి ప్రెసిడెంట్ పోస్ట్ కనుక అప్లై చేసుకోవచ్చు అని ఓపెన్గా చెప్పారు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న అభ్యర్థులు ఫ్యూచర్లో నాయకత్వ లక్షణాలు ఉండి పార్టీని ముందుకు తీసుకెళ్ళి అందరినీ కలుపుకోగలిగి కాంగ్రెస్ని రాష్ట్రంలో ఈ డిస్టిక్లో బలోపేతం చేయగలిగిన నాయకులు ఎవరన్నా ఉంటే ఓపెన్గా వచ్చి మాట్లాడండి, మీ అప్లికేషన్ ఇవ్వండి అని చెప్పారు. సో ఈరోజు ఏలూరు నుంచి కూడా మీరు చూస్తున్నారు, ఇక్కడ చాలామంది అభ్యర్థులు వెళ్ళి ఆయనతో 1-to-1 personal opinion తీసుకుంటున్నారు. ఇంకా ఈ కార్యక్రమం ఈరోజు రేపు కూడా జరుగుతుంది. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు 5 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మన ఏఐసిసి అబ్జర్వర్ గారు ప్రవీణ్ ధావన్ గారు పర్యటించారు. ఇంకా 2 అసెంబ్లీ నియోజకవర్గాలు కంప్లీట్ చేసి ఈ 5 రోజులు రిపోర్ట్ని ఆయన ఢిల్లీలో AICC పెద్దలకు సమర్పిస్తారు. అక్కడ ఉన్న పెద్దలు ఇక్కడ వచ్చిన అభ్యర్థులు వారి బలాబలాలను చూసి నెక్స్ట్ పిసిసి ప్రెసిడెంట్ని మార్చాలా, ఉంచాలా, లేకపోతే కొత్త అభ్యర్థులు ఎవరు అనేది ప్రకటిస్తారు.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.